ఎందుకే అనవసరంగా కంగారు పడతావు రే నేను తర్వాత చేస్తారా ఎలా అమ్మాయికి పెళ్లి సంబంధం ఫిక్స్ అయిపోయిందా లేదు నాన్నా అయినా మీరు ఎందుకు అంత కంగారు పడుతున్నారు నేను ఎన్ని తిట్టినా నువ్వు పట్టించుకోకుండా ఆ అమ్మాయి కోసం నువ్వు తిరగడం చూస్తుంటే ఆ అమ్మాయి ఎంత మంచిదో నాకు అర్థమవుతుందిరా ఇక నుండి నీ ప్రేమకు నా ఫుల్ సపోర్ట్ ఉంటుంది బాలు మీరు నాకు ఈ మాత్రం ధైర్యం ఇస్తే చాలు నాన్న స్వాతిని నా దాన్ని చేసుకోవడం అంత కష్టమేమీ కాదు కానీ ఆ బలరాముడు మంచోడు కాదు కదరా ఆ బలరాముడి బలహీనుని చేసే బలచక్రం నా దగ్గరందిరానా నువ్వు చెప్పేది నాకేం అర్థం కావట్లేదురా కొన్ని అర్థం చేసుకోలేనట్టునా పనులు చేయిస్తూ ఉంటాయి ఇది అంతే అవునా మన అమ్మాయి గారి పెళ్లి చూపులకి వాడు ఒక పాపతో కలిసి వచ్చాడు నా పదవి పోయి నాకు పిచ్చెక్కుతుంటే ఆ బాలుగా వాళ్ళు నన్ను ఎందుకు వీడిని డీల్ చేయాలంటే నా బావ మధ్య షాగా అక్కడే కరెక్ట్ అదే పేరునా అదేలేరా వాడి పేరు సత్యనారాయణ లో ఉంటున్నాడు కదా షా అని పేరు మార్చుకున్నాడు వాడైతే ఈ పని చాలా అవజలగా చేసేస్తాడు వీడికి సరైన మొగుడు ఏది వాడికొకసారి ఫోన్ కొట్టు కొడు అవుతున్నానా హలో బాబు ప్లీజ్ మమ్మల్ని ఒకసారి కలుపు కరెక్ట్ టైంకి వచ్చా అర్జెంట్ గా తనతో మాట్లాడాలి మమ్మల్ని కలిపే ప్రయత్నం చేయవు మనకి పియాలని చూడడమే పని బాలుమావయ్య సరే గాని ఎంతసేపు నీ ప్రేమ గురించే తప్ప నీ భవిష్యత్తు గురించి ఆలోచించవా నువ్వు అనేదానికి నేను ఈ క్షణాన్ని ఆలోచించేదానికి అసలు పొంతనే లేదు నేను అనేది అదే నువ్వు ప్రేమ నీ ప్రేమ గురించే తప్పు. ప్రేమగా పెంచిన మీ కన్నవాళ్ళని మర్చిపోతున్నావ్. ఆ అంటే నేను ప్రేమించి తప్పు చేశానా? ప్రేమించి తప్పు చేయడం కాదు. ప్రేమ పేరుతో బাজితాని మర్చిపోవడం తప్పు. ఆ కరెక్టే నేను తప్పు చేశాను. ప్రేమ గుర్గా అంటే కష్టపడుతున్నావు. బాధ్యత కలిగిన మంచిలాగా అలాగే కష్టపడు ఆ తర్వాత ఈ ప్రేమ మన జీవితం తప్పకుండా గెలుస్తాయి నా బాధ్యత గుర్తు చూసినందుకు చాలా థ్యాంక్స్ మన ఇద్దరి మధ్య థ్యాంక్స్ ఉండకూడదు బాలు మనకు బలచక్రం తోడునంత వరకు ఎవరూ ఏమీ చేయలేరు స్వాతి వాళ్ళు మనల్ని విడగొట్టాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా అది వాళ్ళ ఆనందం కోసమే తప్ప వాళ్ళ పనులవో అర్థమైందా నువ్వు చెప్పింది ఓకే మధ్యలో టైం వచ్చినప్పుడు చెప్తాను సేవకుడివే కాబట్టి నువ్వు చెప్పింది ఏదైనా నమ్ముతాను అంటే స్వాతి పునాది నమ్మకమే కదా బాలు అంటే నువ్వు నన్ను నవ్వుతున్నట్టేగా సో మనం ప్రేమలో గెలుస్తాం ఓకే సరే బయలుదేరదామా నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి బాలు ముంబై నుంచి మా మావయ్య షా వస్తున్నాడు వాడేమైనా పెద్ద పూడింగా అవన్నీ నేను చూసుకుంటా నువ్వు చెప్పింది మొత్తం అర్థమైంది బాబా అంజలి నీ శక్తి గురించి ఎప్పుడు అడిగినా టైం వచ్చినప్పుడు చెప్తా ఆ టైం ఇప్పుడు వచ్చింది అనుకుంటాను ప్లీజ్ ఈ బలచక్రం గురించి చెప్పవా కలిగించే విషయాలు దానికంటే ఆ టైం ఉంటుంది కదా અને hey, yeah, రివర్స్ అయినట్టుంది పని అవ్వలేదు అనుకుంటాను వాడు నన్ను దారుణంగా అతి దారుణంగా హింస పెట్టాడు పవర్ ఆ పిల్ల వల్ల వచ్చింది బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అవును వాడికి ఆ పిల్ల తోడుంది ఆ పిల్ల దగ్గర ఏదో శక్తి ఉంది బావా ముందు దాని సంగతి ఏంటో చూడు పెద్ద పోటు కాడు అని బొమ్మాయి నుంచి పిలిపించాను కదా ముందు చెప్పేది చేస్తారో నాకు తెలియదు ఆ పిల్లని ముక్కలు ముక్కలుగా నరికేయాలి ఆ పని పూర్తయితే గాని నాకు మనశ్శాంతి ఉండదు ముందు ఆ పిల్లా చూకి రా ఎలాగైనా సరే ఆ పిల్లని వెతికి పట్టుకుని నా దగ్గరికి రా నేను చెప్పించేయండి అంతే ఉంటా పాప దగ్గర ఏదో శక్తి ఉందన్నా అది మనకు తెలియట్లేదు అది కనుక్కోడానికే కదరా మిమ్మల్ని పంపించింది వెళ్ళి ఆ పాప బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసుకోండి వెళ్ళండి రా వెళ్ళండి ఆ పాపకు తోడెవరైనా బంధువులు లేకపోతే రక్త సంబంధం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా తెలుసుకోండి వెళ్ళండి